హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నారపల్లి లొకేషన్లో two hundred square yards east face plot అయితే సేల్కి రావడం జరిగింది. మనకు డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఆరు యాభై. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వరంగల్ హైవే నారపల్లి దగ్గర, ఎగ్జాక్ట్లీ మెక్డొనాల్డ్స్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. ఎదురు కనిపిస్తుంది కదా, అదే మెక్డొనాల్డ్స్. ఇటు పక్కన చూస్తుంది Asian theatre. Just two hundred meters మాత్రమే. ఇప్పుడు ఇటు నుంచే వెళ్ళాలి, లింక్ రోడ్ ఇదే హైవేకి. జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. మొత్తం టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే సేల్ కావడం జరిగింది. ఎదురుగా చూస్తున్నాం కదా, అది జైన్ కన్స్ట్రక్షన్స్. టోటల్గా ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. మనకు ప్లాట్ అయితే మంచి డెవలప్మెంట్ అవుతుంది జస్ట్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో. మనకు ప్లాట్ దగ్గరలో ఇండ్లు కూడా కడుతున్నారు, చూసుకోవచ్చు. ఇదే ఆ ప్లాట్. మనకు మొత్తం ప్లాట్ చుట్టూ ప్రీకాస్టింగ్ వాల్ అయితే వేసి ఉంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఆరు యాభై, two hundred square yards, east face. మన ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. మనకు ప్లాట్ చుట్టూ అయితే సెక్యూరిటీగా ప్రీకాస్ట్ వాల్ అయితే వేసే ఉంది. మనకు ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. మంచి డెవలప్ అవుతున్న location, just two hundred meters మాత్రమే. వరంగల్ హైవేకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ప్లాట్ పక్కన ఇండ్లు కూడా కడుతున్నారు, చూసుకోవచ్చు. అక్కడ కూడా ఒక అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ ఇండ్లు చూసుకోవచ్చు. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా పక్కన కన్స్ట్రక్షన్ అయితే అవుతున్నాయి చాలా దగ్గరలో. మనకు పక్కన అంజనీ స్కూల్ కూడా ఉంది చాలా దగ్గరలో. వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. మనకు ముప్పై ఆరు యాభై డైమెన్షన్తో అయితే ఈ ప్లాట్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై తొమ్మిది వేలు గజం చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you everyone.